Real estate రంగానికి సంబంధించిన ఏ ఇద్దరు ఒకచోట కలిసినా ఇదే చర్చ. వెంచర్ డెవలపర్ల నుంచి చిన్న మధ్యతరగతి ఇన్వెస్టర్ల దాకా ఇదే రచ్చ. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వచ్చి రావడంతోనే మొదలైన చర్చ కేంద్ర రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరిన తర్వాత కూడా కొనసాగుతోంది. ఏపీలో చంద్రబాబు అధికార పగ్గాలు చేపట్టడంతో దాని ప్రభావం హైదరాబాద్ రియల్ రంగంపై ఎలా ఉంటుంది? ఒకప్పుడు హైదరాబాదును తీర్చిదిద్దిన చంద్రబాబు ఇప్పుడు అమరావతిని 2 ఏళ్ల వ్యవధిలో తిరుగులేని రాజధానిగా మార్చేందుకు నడుం కట్టారు. దానికి తోడు ఈ దఫా చంద్రబాబుకు కేంద్ర ప్రభుత్వ అండాదండా పుష్కలంగా ఉన్నాయి. అమరావతి విషయంలో చంద్రబాబు లక్ష్యం దిశగా అడుగులు వేగంగా వేయటం ఖాయం. గత 5 ఏళ్లలో ఏపీ నుంచి హైదరాబాద్కు పెట్టుబడులు గణనీయంగా తరలివచ్చాయి. అందుకు అక్కడ రాజకీయపరమైన అస్థిరత కొనసాగటమే కారణమని అందరికీ తెలుసు. ఇప్పుడు సొంత రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుంటే ఏపీ ఇన్వెస్టర్లు హైదరాబాద్ వైపు చూస్తారా లేక అమరావతి వైపు చూస్తారా? ఈ చర్చ సర్వత్రా జరుగుతోంది. దీనిపై రియల్ రంగంలో అనుభవం ఉన్న వారి అభిప్రాయాలను రియాల్టీ టీవీ సేకరించింది. వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయో వరుసగా చూద్దాం.
ఇంపాక్ట్ ఉంటుంది, బట్ వెరీ మైనర్ అంత. ఎందుకంటే ఈ స్టేట్ హైదరాబాద్ వరకు వచ్చేసరికి ఇది హోల్ కంట్రీ నుంచి వచ్చి సెటిల్ అయ్యి ఎగ్జిస్టింగ్ ఉన్న వెల్ డెవలప్డ్ సిటీ. ఇది గ్రోత్ ఎప్పటికీ ఒక అంటే వెరీ మైనర్ కరెక్షన్ ఉంటుందే కానీ మిగతా ఎకానమీలో కానీ, ఇంకొకటి ఏంటంటే మొన్నటిదాకా జరిగిన ఆ గ్రోత్, హై గ్రోత్ అనేది కొంచెం స్లో అవ్వచ్చు, కొన్ని కొన్ని రోజుల వరకు కొంచెం స్లో అవుతుంది. దాని తర్వాత మాత్రం మళ్ళీ అంటే city, because it's existing city, అది వచ్చి డెవలపింగ్ సిటీ కాబట్టి దాని ఎకానమీ, దాని అక్కడ ఉండే ల్యాండ్ రేట్స్ కానీ, అక్కడ ఉండే ప్లాట్ కాస్టింగ్ కానీ, అక్కడ ఉండే అపార్ట్మెంట్స్ కాస్టింగ్ కానీ అవి కొంచెం స్టార్టింగ్ మాత్రం బాగానే ఉంటుంది. ఇప్పుడు తర్వాత రెండు కరెక్షన్ ఉంటుంది. బట్ కంపారిజన్లో మాత్రం నాకు తెలిసి దేనికదే అక్కడ ఉండే ఆ సీడ్కి ఆ ఏరియాలో ఎగ్జిస్టింగ్ ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది, ఎంత డెవలప్మెంట్, కొత్త గవర్నమెంట్ ఎంత ఎన్నెన్ని న్యూ స్కీమ్స్, న్యూ డెవలప్మెంట్స్ ఏమేమి చేస్తుంది అనే దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎగ్జిస్టింగ్ సిటీలో ఆల్రెడీ ప్రైజెస్ ఏ లెవెల్లో ఉన్నాయి, ఆ ప్రైస్ గ్రోత్ ఎట్లుంది, ఆ ప్రైజెస్ రీఇన్వెస్ట్మెంట్స్ ఎట్లున్నాయి, ఇక్కడ ఉన్న ఎగ్జిస్టింగ్ ఎన్ని lakhs of offices already settle అయిపోయి ఉన్నారు, అక్కడ ఎన్ని కొత్తవి వస్తాయి, అట్లా ప్రతిదానికి కంపారిజన్ అయితే మనం చేసుకుంటూ పోవాలి. బట్ నా దీని ప్రకారం దానికి మన అమరావతి క్యాపిటల్ కానీ హైదరాబాద్ క్యాపిటల్ కానీ దేనికదే డెవలప్మెంట్.
ఈ విషయంలో లేదని చెప్తానండి. ఎందుకంటే హైదరాబాద్ అనేది గ్లోబల్గా పెరుగుతున్న రియల్ ఎస్టేట్లో పెరుగుతున్న ఒక ఇండస్ట్రీ, అంటే గ్లోబల్గా రికగ్నైజేషన్ వచ్చిన ప్లేస్ హైదరాబాద్. దీంట్లో ఏంటంటే మనకి పక్కగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి దూరదృష్టి ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే అతను రావడం వల్ల మన hyderabad real estate కి ఎఫెక్ట్ అవ్వడం కానీ, లేదా దానివల్ల మన real estate స్తబ్దత ఏర్పడుతుందని కానీ నేనైతే అనుకోను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు 2014లో మన రాష్ట్రం విడిపోయినప్పుడు అక్కడ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇదే టాక్ వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు అక్కడ వెళ్ళిపోయారు కదా, మన దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్ని అక్కడ తరలిపోతాయి. కానీ అలా జరగలేదు. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ దాని మీద ప్రజలకి ఒక అవగాహన రావాలంటే అట్లీస్ట్ ఒక సుస్థిరమైన పరిపాలన ఉండాలి. ఒక గవర్నమెంట్ ఒక 20 years పరిపాలన చేస్తే కానీ పైకి రాని స్టేజ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే కనుక ప్రజలు అంత త్వరగా అటువైపు నిర్ణయం తీసుకోరనే నా ఉద్దేశం.
Put it into the political way, but I can say it in other way, like the Hyderabad market is not only in the IT, it is having a different industrial sectors also. We are into manufacturing, we are into pharmacity, and we have a different, we can say it as like a multi cosmopolitan city like this. So I can't say it will not affect anything, but it will affect the people who are settled from other Telugu states also. We feel like 20% of the business may go there, but we feel other 20% will be filled by the people who are coming from other states like Mumbai, Bangalore, and from Delhi, people who are coming on the IT employee jobs, because the value of the flats over there is very high. Comparatively, we are giving at a better prices and competitive, and it is very moderate temperatures. People are very happy to purchase here. So frankly to say, I can say it may affect for coming 3 to 6 months with the 20 to 30% people here and there, but it will cover later on, because every government has to support the real estate, because it is the main income source which we are getting from the real estate. So obviously, I think our present CM will also support us in getting all these things.
See, impact will be there because Naidu is all about development. But looking at the type of projects that we have is ready to move in. So I think people just buy in, they can get the rents immediately. But under construction, there will be a lot of problem because a lot of people looks for development and they go back to Andhra. So for us, there's no risk on that. But yes, keeping Hyderabad as a good market, there won't be much, but yes, we can say there could be some disadvantage of the new government change for the real estate.
Impact అని ఏమి ఉండదండి. ఆంధ్రాకి ఆంధ్రానే ఉంటుంది. ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఆల్రెడీ మనకు ఎన్నో ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ ఉన్నాయి, IT companies ఉన్నాయి. చాలా మార్కెట్ అనేది మనకు ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్డ్ ఉన్నాము, రూల్ జరుగుతూ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి మనకు ఇక్కడ పీపుల్ అండ్ వాళ్ళు వచ్చి లివింగ్ ఉంటున్నారు, జాబ్స్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆంధ్రాలో కూడా జరుగుతుంది డెవలప్మెంట్, బట్ హైదరాబాద్ది డెవలప్మెంట్ అలానే ఉంటుందండి. Andhra different and Hyderabad different. So మనకి డిమాండ్ ఎక్కువగా అయితే అని చెప్పలేము, బట్ దేని డెవలప్మెంట్ దానికే అండి. దానివల్ల హైదరాబాద్కి లాస్ అంటూ ఏమీ ఉండదు. Because of ఎందుకంటే ఇప్పుడు చూసినట్లయితే ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారు ఫ్రమ్ real estate బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్లో డెవలప్మెంట్ అనేది ఇంకా జరుగుతూనే ఉంటుంది. అలా మనకు డెవలప్మెంట్ ఆగిపోవడం ఛాన్స్ లేదు.
అంటే ఇప్పుడు కరెంట్లీ మనం కూర్చుని మాట్లాడుతున్న Hyderabad, it took like 25 years to develop ఈ స్టేజ్కి రావడానికి. It's not so easy ఇమీడియట్గా మూవ్ ఆన్ అయ్యి ఒక 5-6 ఇయర్స్లో ఇవ్వడం. టెంపరీ ఎఫెక్ట్ ఏదైనా ల్యాండ్స్కి ప్లాటింగ్స్కి ఉంటే తప్ప, బట్ ఇన్ this segment ఈ కాస్మోపాలిటన్ కల్చర్ తీసుకురావడం, ఇన్ని ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ అవ్వడం, ఇదంతా కూడా it's not an easy thing. It of course cities develop అవ్వాలి, అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తాయి, అన్ని రాష్ట్రాలకి క్యాపిటల్ ఉంటాయి, everybody have that right. ఇప్పుడు మనకి బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, అండ్ ఈవెన్ అమరావతి ఉంటుంది. But still Hyderabad has its own advantage. ఎందుకంటే ఈ ల్యాండ్ బ్యాంక్ అండ్ ఇక్కడ ఉండే టాలెంట్, ఈ కాస్మోపాలిటన్ కల్చర్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ బిల్డ్ చేయాలి. Like for example ORR, regional ring road కానీ ఇవన్నీ కానీ it will take lot of time to establish. Moreover Hyderabad culture ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలుసు, పీపుల్ వెల్కమింగ్ పీపుల్ నేచర్ కానీ it will take time, చాలా టైం పడుతుంది. బట్ ఇంపాక్ట్ ఎనీథింగ్ ఏదైనా అనౌన్స్మెంట్స్ కానీ ఇవన్నీ కానీ టెంపరీ ఎఫెక్ట్ ఉంటాయి కానీ but long time it Hyderabad will sustain.